Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. యాక్చువల్ గా నేను లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియో అయితే చాలా అయితే కామెంట్స్ అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. నాకు అప్పుడు అనిపించింది, వామ్మో ఇంత క్రేజ్ ఉందా, ఇంత పాజిటివిటీ ఉందా vineela మ్యామ్ గారికి అని చెప్పేసి నాకు చాలా అనిపించింది అనమాట. నిజంగా గ్రేట్ఫుల్ అసలు. నేను యాక్చువల్ గా చాలా రోజుల నుంచి అంటే చాలా సంవత్సరాల నుంచి అంటే ఆఫ్టర్ డెలివరీ నేనైతే నా ఓన్ గా అంటే గూగుల్, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పినట్లు గూగుల్లో సెర్చ్ చేసి యూట్యూబ్ లో అలా టిప్స్ చూసి నేనైతే వెయిట్ లాస్ అయితే అయ్యాను బాగా. దాంతో పాటు నేను ఆ టిప్స్ తో పాటు మంచిగా ఎక్సర్సైజ్ కూడా నేను ఇంక్లూడ్ చేసుకునేదాన్ని. స్టార్టింగ్ లో అయితే సూర్య నమస్కారాలు బాగా చేసేదాన్ని. ఆ తర్వాత అలా కొంచెం కొంచెంగా చేంజ్ చేసుకుంటూ ఎప్పుడు ఒకటే విధంగా కాకుండా వర్కౌట్స్ అవి అలా చేంజ్ చేసుకుంటూ మైండ్ కి అలాగే మన బాడీకి పీస్ఫుల్ గా ఉండే విధంగా నేను కొన్ని వర్కౌట్స్ అయితే అంటే నా బాడీకి ఏం సెట్ అవుతాయి ఏంటి అని చెప్పేసి నేను అలా నా అంటే డైలీ అంటే నా లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే నా వెయిట్ అనేది 2 years నుంచి స్టక్ అయిపోయింది. ఎంత ట్రై చేసినా కూడా నా వెయిట్ అయితే ముందుకు వెళ్ళలేదు, అంటే లోపలికి రాలేదనమాట. అంటే నాకు 66, 67, 68, 68 నుంచి చాలా రోజులు అలాగే ఉండింది. ఆ తర్వాత నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని అదని ఇదని చాలా ట్రై చేశాను, కానీ నాకు మళ్ళీ తగ్గినది. మళ్ళీ ఫుడ్ స్టార్ట్ చేయగానే మళ్ళీ వచ్చేసేది అనమాట. అయితే నేను ఇప్పుడు ఏం చేశానంటే ఈ వెయిట్ స్టక్ అయింది కదా, నేను చాలా ట్రై చేశాను కదా అని చెప్పేసి నేను మేడం గారి diet చూసి మనకి యూట్యూబ్ లో వాటిలో టిప్స్ ఇస్తున్నారు కదా, అలా నేను చూసి నేను నా బాడీకి ఎలా సెట్ అవుతుంది, మనం ఎంత ఎఫర్ట్ చేయగలము, ఏం ఫుడ్ తినగలము, మనకి టైమింగ్స్ ఏంటి అన్ని నేను నాకు ఒక బుక్ లో నేనైతే మొత్తం నోట్ చేసుకొని చక్కగా ప్రిపేర్ చేసుకునేదాన్ని. యాజ్ it is ma'am చెప్పినట్టే కాకుండా నేను నా ఓన్ గా అంటే నా బాడీకి మనకు తెలుస్తుంది కదా మనకి ఏ ఫుడ్ సరిపోతుంది, మనకి ఏ ఫుడ్ అంటే మనకి ఏ ఫుడ్ పడుతుంది, సెట్ అవుతుంది మన బాడీకి అని చెప్పేసి మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం నేనైతే అలా చేసుకున్నాను. దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా కంపల్సరీగా నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. అప్పుడే మనం యాక్టివ్గా ఉండగలం. అలాగే వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. మైండ్ కూడా మనకి స్ట్రెస్ ఏమైనా ఉన్నా కూడా మైండ్ కొంచెం ఫ్రీగా ఉండాలన్నా కూడా మనకి ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనకి మ్యామ్ చెప్తున్నట్లు స్లీప్ అయితే నాకు చాలా తక్కువ అనమాట స్లీప్ అనేది. కానీ నేను అంటే తొందరగానే పడుకోవటానికి ట్రై చేస్తాను, కానీ మధ్యాహ్నం అలా పడుకోను, నైటే 10 కల్లా పడుకోవాలని చెప్తారు కదా. కాకపోతే నాకు ముందు నుంచి ఆ స్లీప్ మీద కొంచెం అంటే ఒక అవగాహన ఉందన్నమాట. ఎందుకంటే నేను యోగా నేర్చుకున్నాను.
నేను కాబట్టి నాకు బిఫోర్ మ్యారేజ్ నేను యోగా నేర్చుకున్నాను. దానివల్ల నాకు కొన్ని ఫుడ్స్ గురించి, అంటే రా ఫుడ్స్ గురించి, వాటి గురించి యోగా చేసేటప్పుడు ఎక్కువగా రా ఫుడ్ తినమని చెప్పేవాళ్ళు అనమాట. ఎక్కువగా ఏంటి మాక్సిమం రా ఫుడ్ తినమని చెప్పేవాళ్ళు, కుక్కుడు ఫుడ్ కంటే రా ఫుడ్ తినమని చెప్పేవాళ్ళు. అలా నాకు బాగా ఆ వెయిట్ లాస్ కోసం అనే కాదు, హెల్తీగా ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ అనేది హెల్తీగా ఎలా మలుచుకోవాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది. దాంతోపాటు మేడం గారి టిప్స్ కూడా బాగా యూజ్ అయ్యాయి అనమాట. అందుకని చెప్పి నేనైతే ఇంకా మనం అంత అంటే నేను అంత ఎక్కువగా వెయిట్ కూడా లేను కదా, అంటే అంత అంటే మేడం దగ్గరికి వెళ్ళి తగ్గాల్సినంత వెయిట్ అయితే లేను, నేను ఆ టిప్స్ చూసి చేస్తానని చెప్పేసి నేను ఒక దగ్గర నోట్ చేసుకుని ఏమేమి అవసరం ఏంటి అని చెప్పేసి నేను అలా చేసుకుని అలా అయ్యేదాన్ని అనమాట. అంటే అలా వెయిట్ లాస్ కోసం నేను అలా స్టార్ట్ చేశాను. ఒక 2 మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను. కాకపోతే సిన్సియర్ గా అంటే ఇప్పుడు లాస్ట్ అంటే జూలై 1 నుంచి స్టార్ట్ చేశాను, జూలై 30 కల్లా కంప్లీట్ చేశాను. ఆ 1 మంత్ అంటే ఒక ఛాలెంజ్ లాగా, అంటే యూట్యూబ్ లో షేర్ చేయటానికి, ఆ వీడియోస్ నాతో పాటు ఎవరికైనా యూజ్ అవుతాయా ఏంటి అని చెప్పేసి నేనైతే షేర్ చేయటానికి, నేను నాతో పాటు ఎవరికైనా అవసరం అవుతాయి కదా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అనే ఉద్దేశంతో నేనైతే అప్లోడ్ చేశాను. నాకైతే బాగా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను అంటే లాస్ట్ టైం ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎన్ని కామెంట్స్ పాజిటివ్ గా ప్రతి ఒక్కరు కూడా నిజంగా చాలా బాగుందండి diet, మేడం గారు చాలా మంచి diet ఇస్తున్నారు, మీరు మంచి అంటే మీరు కూడా మంచిగా తగ్గారు అది ఇది అని చెప్పేసి. నాకైతే ముఖ్యంగా ఇంచు లాస్ అయితే చాలా బాగా ఉంది. అందులో ఆ కామెంట్స్ లో కూడా చాలా మంది పెట్టారు, టమ్మీ అనేది ఇంచు లాస్ అవుతుందా ఏంటని చెప్పేసి. మనం ఓవరాల్ గా మనం చేసే diet ఎక్సర్సైజ్ బట్టి మనకి మంచిగా ఇంచు లాస్ అయితే ఉంటుంది, ఓవరాల్ బాడీ ఉంటుంది. దాంతో పాటు మనకి అంటే ఫ్యాట్ ఎక్కడ ఎక్కువగా ఉందో ఆ పార్ట్ లో కూడా తగ్గుతుంది. అలానే పర్టికులర్ గా ఈ పార్ట్ లోనే తగ్గాలి అని అంటే అలా అవ్వదు, ఎందుకంటే మన టోటల్ బాడీలో ఫ్యాట్ అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. దానికి మనం కొంచెం ఎక్సర్సైజ్ అనేది మంచిగా ఇంక్లూడ్ చేసుకోవాలి. మొత్తం టోటల్ బాడీ కి చేస్తేనే బెటర్ అనేది నేనైతే ఈ మధ్య కాలంలోనే తెలుసుకున్నాను అది కూడా. ఎందుకంటే నేనేం డైటీషియన్ కాదు, న్యూట్రిషనిస్ట్ కాదు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. అంటే మనం ఏదో చదివి ఎందులోనో అందులో ఇందులో వీడియోస్ చూసి మనం గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషనే తప్ప మనకి పర్టికులర్ గా ఇలా సబ్జెక్ట్ అనేది లేదు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. అలాగే మేడం గారికి అయితే చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అది నాకు నిన్న నేను వీడియో చేసిన తర్వాత బాగా తెలిసింది. నేనైతే నేను చేసిన ఈ ఛాలెంజ్ లో అయితే నా వెయిట్ stuck అయిపోయిన వెయిట్ అయితే మంచిగా నాకు నేను అనుకున్న చాలా అంటే నేను అనుకున్న వెయిట్ కి అయితే వచ్చేసాను. ఇంచు లాస్ కూడా చాలా అంటే చాలా బాగా అయ్యింది. నాకైతే నేనైతే చాలా హ్యాపీ. అలాగే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా ఎన్నో చాలా డైట్లు ఉంటాయి. ఆ diet చేస్తున్నప్పుడు మన హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువగా అవుతుంది. కానీ ఈ diet చేసినప్పుడు ఎందుకంటే మనం బాడీకి అవసరం ఏది అవసరం అవుతుందో అదే ఇస్తున్నాం తప్ప మనం అనవసరమైన ఫుడ్ ఇవ్వట్లేదు. అలాగే తీసుకోవాల్సిన దానికంటే తక్కువగా కూడా తీసుకోవట్లేదు కాబట్టి మనకి హెయిర్ ఫాల్ కూడా అంతగా ఉండదు. అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది, మరి ఎవరికైనా అవుతుందేమో తెలియదు. కానీ నాకు పర్సనల్ గా అయితే నాకు హెయిర్ ఫాల్ కూడా అంతగా లేదనమాట. కొంచెం ఆ మాత్రం డైలీ ఆ మాత్రం జుట్టు అయితే రాలుతుంది కదా, అలాగే కానీ ఎక్కువగా ఇంత జుట్టు అంతా ఇలా ఇలా ముద్దలు ముద్దలుగా వచ్చేటట్టు అయితే నాకైతే లేదు. ఇంకా చెప్పాలంటే మనం ఆ సీడ్స్ నట్స్ ఇప్పుడు ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచిగా అంటే బ్రేక్ఫాస్ట్ టైంలో మనకి చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది, అలాగే ఫిల్లింగ్ గా ఉంటుంది, అలాగే వెయిట్ లాస్ కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చాలా వీడియోస్ లో చూసినట్లు చాలా తక్కువ చెప్తారు అలా అంటున్నారు కదా, నేను అయితే అంత తక్కువగా తీసుకోలేదు, ఎందుకంటే నేను మేడం దగ్గర జాయిన్ అవ్వలేదు కాబట్టి చెప్తున్నాను. అంటే నేను మేడం దగ్గర ఆ వీడియోస్ లో చూసి చిన్న చిన్నగా తెలుసుకొని నేను మార్పులు చేర్పులు చేసుకుంటూ నేనైతే నా జర్నీలో నేను ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. అవైతే నాకు బాగా యూజ్ అయ్యాయి అని మాత్రమే చెప్తున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్ లో కూడా మెసేజెస్ పెడుతున్నారు, మీరు మేడం దగ్గర జాయిన్ అవ్వలేదు కదా, మీరు మరి ఎలా తగ్గారు ఏంటని. మేడం దగ్గర జాయిన్ అవ్వాల్సిన అవసరమే లేదు, అది మేడం నోటితో మేడమే చెప్పారు. ఎందుకంటే నా టిప్స్ తో కూడా మీరు ఫాలో అయ్యి తగ్గొచ్చు అని చెప్పారు కదా, నేను అదే చేశాను. ఆ టిప్స్ తో పాటు కంప్లీట్ గా మేడం టిప్సే కాదు, నేను నాకు ఎలా అవసరం అవుతుంది ఏంటి, నాకు ఎలా యూజ్ అవుతుంది అనే దాన్ని బట్టి మేడం చెప్పిన ఫుడ్డే కాకుండా నేను వేరే ఫుడ్ ను కూడా అలా క్రియేట్ చేసుకొని నేనైతే తీసుకున్నాను. మేడం చెప్పినట్లు ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ రైస్ అలా కాకుండా నేను కొంచెం ఫిల్లింగ్ గానే తీసుకున్నాను అనమాట. దాంతోపాటు నేను డైలీ, మీరు నా వీడియోస్ చూస్తుంటే మీకు ఐడియా ఉంటుంది, నేను డైలీ కర్డ్ తీసుకునేదాన్ని, అలాగే సీడ్స్ అండ్ నట్స్ తీసుకునేదాన్ని, హెల్దీగా ఏవేవి అవసరమో అవైతే నేను తీసుకునేదాన్ని. అలాగే నేను నాకు అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేడం డైట్ లో నేను జాయిన్ అవ్వలేదు, కానీ ఆవిడ టిప్స్ కొన్ని కొన్ని ఫాలో అయ్యి కంప్లీట్ గానే కాకుండా నేను ఎన్ని నాకు ఏది సెట్ అవుతుంది, నాకు ఏది ఇంట్లో అవైలబుల్ ఉంటుంది ఫుడ్ అనేది అలా చూస్ చేసుకొని నేనైతే చేసుకున్నాను. మీకు గనక ఎవరికైనా diet plan కావాలన్నా, ఏదైనా weight loss అవ్వాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను షేర్ చేస్తాను. అలాగే నేను హెల్దీగా ఎప్పుడు కూడా హెల్దీగానే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే నేను హెల్దీ ఫుడ్స్ ప్రిపేర్ చేసి నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.